నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తొండంగి మండలం ఏవీ నగరం ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఇక్కడ కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో పోటెత్తింది. ఉత్తర ద్వార దర్శనం కోసం వేకువజామునే పరిసర ప్రాంతాల భక్తులు తండోపతండాలుగా తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. తొలుత వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ గ్రామ పెద్ద ఆలయ ధర్మకర్త యనమల నాగేశ్వరరావు దంపతులు ప్రత్యేక పూజలు గావించారు. అనంతరం ఉత్తర ద్వారం నుంచి తొలి దర్శనం నాగేశ్వరరావు దంపతులు చేసిన తర్వాత భక్తులు దర్శనాలు చేసుకున్నారు. మరోవైపు వేదఘోష నడుమ వందలాది మంది భక్తులు సామూహిక వ్రతాలు ఆచరించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా కన్నుల పండుగగా రథోత్సవాన్ని నిర్వహించారు. సుగంధ పుష్పాలంకరణతో ముస్తాబు చేసిన రథంపై స్వామి అమ్మవార్లను వేద పండితులు ప్రతిష్ఠించిన తర్వాత రథోత్సవాన్ని యనమల నాగేశ్వరరావు ప్రారంభించారు. గోవింద నామస్మరణ నడుమ రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సాక్షాత్ దీపారాధనం కుర్యాత్. దీపారాధనం సాక్షాత్ దీపం దర్శయామి.
చాలా ప్రసిద్ధిగా ప్రతి ఒక్క ఆస్తికుడు పరమాత్మని ప్రార్థిస్తూ భాగవతంలో చెప్పబడినటువంటి అత్యుత్తమమైన అనన్య భక్తి పొందుటకు గాను మనం భగవదారాధన చేస్తాం. భగవానునికి చాలా ఇష్టమైనది ఏమిటి అన్నాడు. మనం ఏది ఒకదానితో గయూధపాయాన్ని ప్రహ్లాదుడు స్తోత్రం చేస్తాడు. గజేంద్రవరదుడు భక్తితోనే పొందబడతాడు. కావున ఈ ధనుర్మాసంలో ప్రాతః గజేంద్ర మోక్షము, అదేలాగా ఏ గోపికలు పరమాత్మని పొందుటకు గాను కాత్యాయని వ్రతం ఆచరించి పరమాత్మని గీతం చేశారో అట్టి గోపీ గీతలు, అదేలాగా భగవానుని యొక్క అమృతమైనటువంటి వాంగ్మయం భగవద్గీత, వీటిని నిత్యం పారాయణ చేస్తూ విశేషంగా ఇటువంటి పర్వదినంలో నారాయణమూర్తిని ఆరాధన చేయుట ప్రతి చోట ఆస్తిక్యం ఉన్న ప్రతి చోట జరుగుతుంది. అందులో మనకిక్కడ ఉన్నటువంటి ఈ కంకిపాటి వారి గరువులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చాలా అద్భుతమైనటువంటి విగ్రహం ఇక్కడ. ఈ శిల్పము ఈ పరిసరాల్లో ఎక్కడా ఉండదు. మనం అరసవల్లి సూర్యనారాయణ స్వామి, మనకి అన్నవరం సత్యదేవ లాంటి ఒక ఉత్తమమైనటువంటి శిల్పకళకి సంబంధించి దశావతారములతో ఉభయ దేవేరులు శ్రీదేవి భూదేవి సహితంగా ఇక్కడ అద్భుతంగా ఉన్నది. అలాగా ప్రతిష్ఠ చేయబడినది. నాటి నుండి ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి ఇక్కడ రావటం, స్వామిని అర్చించటం, ఈ ప్రాంతీయుల ఎల్లరి యొక్క యోగక్షేమానికి ప్రార్థన చేయటం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ పరమాత్మని వెంకటేశ్వర స్వామిని ఆరాధించి మీ ఎల్లరి యొక్క యోగక్షేమం, మనకు కావలసింది లోకానికి సౌమనస్యం, విద్వేషం లేకుండా ఉండుట, కలిసిమెలిసి జీవించుట, అన్యోన్యత అట్లా ఉండాలని, మన దేశం సుభిక్షంగా ఉండాలని, మన జనులందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థించడమే.